ఇప్పటి వరకు రిపబ్లికన్లలో సాగిన ఇరు నేతల పోటీ ఇప్పుడు డెమోక్రాట్లలోనూ తలెత్తనుందా? ఇప్పటికీ అభ్యర్థిగా ఉన్న ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తర్వాతి స్థానంలో మాజీ ప్రథమ మహిళ michelle obama పేరు వినిపిస్తుందా? పార్టీలో ఉన్న హేమాహేమిల్ని కాదని ఆమె పేరు ఎందుకు తెరపైకి వస్తుందన్నదే ఆసక్తికరంగా మారింది.
వచ్చే నవంబర్లో జరగబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి రెండు పార్టీలో పలువురు ఆశావహులు సిద్ధంగా ఉన్నారు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ తాను పోటీకి సిద్ధంగా ఉన్నారని రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రిపబ్లికన్ పార్టీ తరపున ఆయన మొదటి స్థానంలో ఉన్నారు. ఇటీవల కాలిఫోర్నియాలో జరిగిన ఓటింగ్లో ఆయన భారత సంతతి మాజీ గవర్నర్ నిక్కీ హేలీ కంటే ఎక్కువ ఓట్లు సాధించారు. ఆమెకు సొంత రాష్ట్రంలో ఎదురుదెబ్బ తగిలింది. ఇక డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జో బైడెన్ కంటే michelle obama అయితే బాగుంటుందని ఓ పోల్లో వెల్లడైంది. రాస్ముస్ పెన్ రిపోర్ట్స్ పోల్లో దాదాపు సగం మంది డెమోక్రాట్లు బైడెన్ కు బదులు michelle obama వైపే మొగ్గు చూపారు. అధ్యక్ష ఎన్నికల్లో పోరాడడానికి ఆమె సరైన అభ్యర్థిని అని అభిప్రాయపడ్డారు. నవంబర్లో జరగబోయే ఎన్నికలకు జో బైడెన్ స్థానంలో మరొక అభ్యర్థిని పార్టీ గుర్తించే ప్రక్రియను తాము ఆమోదిస్తున్నట్లు ఓటింగ్లో పాల్గొన్న డెమోక్రాట్లలో 48% మంది అంగీకరించారు. అయితే 38% మంది మాత్రం వ్యతిరేకించారు. కేవలం 33% మంది డెమోక్రాట్లు మాత్రమే బ్యాలెట్ షేకప్ ఉంటుందని విశ్వసిస్తున్నారు. బైడెన్ స్థానంలో ఇతర పోటీదారులు వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్, మాజీ విదేశాంగ కార్యదర్శి Hillary Clinton, California governor Gavin Newsom, Michigan governor Gretchen Whitmer కంటే అధికంగా మిచెల్ ఒబామాకు 20% ఓట్లొచ్చాయి. కమలా హారిస్ కు 15%, హిల్లరీ క్లింటన్ కు 12% ఓట్లు మాత్రమే రావడం గమనార్హం. అధ్యక్ష ఎన్నికలలో michelle obama పోటీ చేయాలని పదే పదే కోరుతున్నారు. రాబోయే ఎన్నికల గురించి ఇటీవల తీవ్ర భయాన్ని వ్యక్తం చేసిన ఆమె ఇదో రకం వేటాడడం అని అన్నారు. ప్రభుత్వం నిజంగా ఏమైనా చేస్తుందా, మన కోసం ప్రతిదీ చేస్తుందా అని ప్రజలు భావిస్తారు. దీని గురించి నేను కొన్నిసార్లు ఆందోళన చెందుతాను అని వ్యాఖ్యానించారు. ఈ ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడే డెమోక్రాట్, రిపబ్లికన్ అభ్యర్థుల ఎంపిక దాదాపు తుది అంకానికి చేరుకుంది. జో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ల మధ్య మళ్లీ పోటీ ఖచ్చితంగా కనిపిస్తోంది. బైడెన్ వయసు అడ్డంకిగా ఉందని సర్వేలో సూచించినప్పటికీ తాను ఉత్తమ అభ్యర్థినని ఆయన నొక్కి చెప్తున్నారు. అటు పలు కేసులు ఎదుర్కొంటున్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి తాను పోటీకి సై అంటున్నారు. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికలకు డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్థానంలో మిచెల్ ఒబామానే అగ్రగామిగా ఉంటారని తాజా పోలు వెల్లడించింది. మాజీ ప్రథమ మహిళకు జనాల నుండి విశేషమైన మద్దతు లభిస్తుంది. చాలా మంది ఆమె తదుపరి కమాండర్ ఇన్ చీఫ్ కావాలని కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుత అధ్యక్షుడు చివరి నిమిషంలో రేసు నుంచి తప్పుకుంటే ఏమవుతుంది? వేరే అభ్యర్థి ఎవరైనా ఉన్నారా? రాబోయే అధ్యక్ష ఎన్నికలకు డెమోక్రాట్ పార్టీ అభ్యర్థిగా బైడెన్ స్థానంలో మాజీ ప్రథమ మహిళ michelle obama అగ్రశ్రేణి పోటీదారుగా ఉద్భవించారని తాజా సర్వే వెల్లడించింది. 2017లో వైట్ హౌస్ ను విడిచిపెట్టినప్పటికీ మిచెల్ యుఎస్ ప్రేక్షకులలో ఎలా ప్రజాదరణ పొందారు, మరీ ముఖ్యంగా ఆమె ఎప్పుడైనా అధ్యక్ష పదవికి పోటీ చేస్తారా అన్నది చర్చనీయాంశంగా మారారు. అయితే michelle obama 2024 అధ్యక్ష ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నారని, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో పోటీ పడే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆగస్టు ముగిసే సమయానికి డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్ జరగనుందని, దానికి michelle obama నామినేట్ చేయబడతారని కథనాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా michelle obama పేరు రావడం ఇదే తొలిసారి కాదు. వాస్తవానికి 2020లో michelle obama అధ్యక్షురాలిగా పోటీ చేయాలని ఇంటర్నెట్ నిజంగా కోరుకుంటుందన్న కథనాలు వినిపించాయి. అంతేకాకుండా డెమోక్రాట్లు ప్రజాదరణ సంక్షోభాన్ని ఎదుర్కొన్న ప్రతిసారి ఓవెల్లో michelle obama పేరు తెరపైకి వస్తూ ఉంటుంది. అయితే మిచెల్ను వైట్ హౌస్ లో తిరిగి చూడాలని అమెరికా ఎందుకు ఆశిస్తుంది అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఆమె ప్రథమ మహిళగా ఉన్నప్పటి నుండి మాస్లో పాపులర్ అయింది. వాస్తవానికి ఆమె అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తుల జాబితాలో 372వ స్థానంలో ఉంది. దీనిపై 60% అనుకూలత రేటింగ్ ను పొందింది. ఇక యుఎస్ ప్రథమ మహిళలందరినీ ఒకసారి పరిశీలిస్తే మిచెల్, బార్బరా బుష్, లారా బుష్లకు అత్యధిక ఆమోదం లభించింది. ప్రథమ మహిళగా ఉన్న సమయంలో మిచెల్ సైనిక కుటుంబాల కోసం వాదించారు. చిన్నారుల్లో ఊబకాయం సమస్యను పరిష్కరించడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రోత్సహించారు. దీనికోసం వైట్ హౌస్ లాన్లో కూరగాయల తోటను కూడా నిర్మించారు. మిచెల్ తెలివితేటలు ఆమెను ప్రజల్లో ప్రాచుర్యానికి తోడ్పడ్డాయని విశ్లేషకులు సైతం పేర్కొంటున్నారు.